Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము మొదటి వచనంలోని మొదటి భాగము. ఈరోజు ఈ కీర్తన ప్రారంభము. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె కనబడుచున్నది. ప్రధాన గాయకుడైన దావీదుచే వ్రాయబడిన ఈ కీర్తన యందు మొత్తం పన్నెండు వచనాలు ఉన్నాయి. ఈ కీర్తన పరిశీలనలో మనం తెలుసుకోవలసిన ముఖ్య విషయములు ఏమంటే, భక్తిహీనుల యొక్క చెడు బుద్ధి వివరణ మరియు దేవుని యొక్క కృప విశాలత, ఆ కృపను ఆశ్రయించు వారికి కలిగే దీవెనలు. ఈ కీర్తన చివరి భాగములో ఏమని దావీదు ఈ కీర్తన ద్వారా దేవునిని అడుగుచున్నాడో కూడా మనం తెలుసుకోగలము. కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు ఆశీర్వాదకరంగా ఈ కీర్తనలో ఉండబోతున్నాయి. ఈ కీర్తన భాగములోను భక్తిహీనుల ప్రవర్తన, వారి తలంపులు గూర్చినటువంటి వివరించినందున దావీదు ఈ కీర్తనకు ముందు గల ముప్పై ఐదో కీర్తనలోని తన మీదకు వచ్చిన వారిని గూర్చి వ్రాసి ఉండవచ్చునని అభిప్రాయపడుచున్నారు. ఏది ఏమైనా ఈ కీర్తనలోని దావీదు యొక్క హృదయ స్పందనపు ధ్వని నుండి మంచి ఆత్మీయ ఆహారము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మొదటి వచనంలోని మొదటి భాగము ఆత్మీయ ఆహారము. భక్తిహీనుల హృదయములో అతిక్రమములు దేవోక్తి వలె పలుకుచున్నది. దేవుని యొక్క వాక్యపు వెలుగు ఎవరి జీవితంలో నడవడిలో ఉండదో వారు కలిగి ఉండు భక్తిహీనతకు అతిక్రమపు ఆలోచనలు, క్రియలు దేవుని మాటలు ఆలోచనలుగా వారికి కనిపిస్తాయి. అంటే వారు కలిగి ఉన్న చీకటిని వెలుగుగా భావించే బుద్ధిహీనులు వీరు. వీరు కలిగి ఉండు చెడు క్రియలు వారికి మంచివిగా కనిపించటము మాత్రమే కాక ఇతరులకు కూడా ఇవే బోధిస్తారు. దేవోక్తి లేని ఎడల మనిషి తన జీవితానికి నియమ నిబంధనలు లేని జీవితాల్ని కలిగి ఉంటాడు కదా. అంటే విచ్చలవిడి జీవితాన్ని కలిగి ఉంటాడనమాట. వీరు అలాంటి కోవకు చెందినవారే. దేవుని యొక్క వాక్యమనే నీతి సత్యము ఎవరి హృదయములో నైతే ప్రకాశించుచు నివసించునో అట్టి మనిషి యొక్క హృదయములో తాను కలిగి ఉన్న భక్తిహీనతపు అతిక్రమము నుండి విడిపింపబడును. ఆ వాక్యమనే ప్రకాశించు వెలుగు యేసుక్రీస్తే. ఈ వెలుగు నిజమైనటువంటి వెలుగు. చీకటి అనే భక్తిహీనతను తొలగించి ఒకే ఒక్క నిజమైనటువంటి వెలుగు ఈ వెలుగు.
ఈ లోకంలోనికి ఈ వెలుగు కృపాసత్య సంపూర్ణుడిగా వచ్చి ప్రతి మనిషిని వెలిగించెను. వెలిగించబడిన ప్రతి వెలుగు ప్రతి ఆదివారం ఒక స్థలములో సమూహంగా కలిసి ఒక పెద్ద వెలుగుగా ప్రకాశిస్తూ ఉంటారు. ఒకానొక రోజు ఈ వెలుగు వెలిగించినటువంటి తన తండ్రి యొద్దకు వెలిగిన వెళ్ళినటువంటి ఈ నిజమైన వెలుగు మరలా వచ్చి తాను వెలిగించిన ప్రతి వెలుగును కొనిపోయాక ఈ లోకంలో ఇక వెలుగు ఉండదు, అంతా చీకటే. ఆ భయంకరమైనటువంటి చీకటిని ఈ భక్తిహీనులు వారి హృదయములో అతిక్రమములు దేవోక్తి వలె పలుకుతారు. ఈ అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్న భక్తిహీనులు వారి హృదయపు కాఠిన్యము నుండి విడిపించబడవలెనన్న వారి వారి అతిక్రమములు ఒప్పుకొనాలి. దాచిపెట్టి పదిలంగా చూసుకునేటటువంటి వారు ఎంత మాత్రమును క్షమించబడరు. ఆకాను సంపాదించుకున్న సంపద వారి వశమే. అదేమి సంతోషకరమైనటువంటి సంపదేం కాదండి. ఆకాను చంపిన రాళ్ళు కుప్ప. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ ఒప్పుకొని విడిచిపెట్టే వానిని దేవుడు కనికరించి తన కృపతో నింపుతాడు. అబషలోము తన కన్న తండ్రిని మీదకు చంపటానికి వెళ్ళాడు. తన చుట్టూ ఉన్న పెద్దలు ఇది తప్పు, దేవునికి విరుద్ధమైనటువంటి పని, దేవుని యొక్క వాక్యము నీవు కలిగి ఉన్న నీ హృదయములో భక్తిహీనత యొక్క అతిక్రమమును సమర్థించటం లేదు. వాక్యపు వెలుగులో నీ నిన్ను నీవు పరీక్షించుకో. పెద్దవాళ్ళని చెప్తున్నాము అని చెప్పినా కూడా వినకపోగా తనను కలిగి ఉన్న చెడు ఆలోచన సరి అయినదనని తన తండ్రి తరువాత తానే రాజును నేనే కదా అని నినాదములు చేయించుకుంటూ ప్రకటించుకుంటూ తాను కలిగి ఉన్న ప్రవర్తన దేవోక్తిగా భావించి చివరకు ఏం జరిగింది? మహాభయంకరమైనటువంటి హీన మరణ పాలయ్యాడు అబషలోము, ఒక గొప్ప రాజు యొక్క కుమారుడు. చివరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజైనటువంటి దావీదు తన కుమారుని కాపాడుకొనలేక పోయాడు. ఎందుకంటే అది దేవుని యొక్క తీర్పు కాబట్టి. దేవుడు తీర్పు తీర్చినప్పుడు ఎవరు తప్పించుకొనలేరు, ఎవరు తప్పించనూ లేరు. అందుకే వాక్యములో ఒక మనిషిని తన ఎదుట జీవించుచున్న తన జీవితపు విధానము సరైనదిగా కనబడిద్ది, కానీ అది తుదకు మరణ మార్గం అయ్యిద్ది. నీవు నడిచే మార్గం అంటే నీ జీవితపు క్రియలు నడవడిని దేవుని యొక్క వాక్యంతో పోల్చుకో, సరిచేసుకో. దేవునికి ఆయాసకరమైన భక్తిహీనతపు అతిక్రమము నీకు దేవోక్తిలాగా కనిపిస్తుందేమో, లేకపోతే ఆకాను అబషలోమును దేవుడు మన కళ్ళ ముందు ఉంచుతున్నాడు.
మనం ఎవరమన్నది ముఖ్యం కాదు, మనం దేవుని చేత నిర్దోషి అని ఎంచబడ్డామా లేదా అనేదే ముఖ్యం. లేకపోతే సంసోను యొక్క శిక్షే మనకు గతి. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ దినమంతా మీ హస్తాలకి అప్పగిస్తూ క్రీస్తు నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.